దేవునికి ఎంత కోపం రావాలి చెప్పండమ్మా. దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించకపోతే మరి దేవునికి ఎంత కోపం రావాలి మన మీద? దినాలలో కోపం వచ్చే ధర్మశాస్త్రాన్ని అనుసరించినందువలనే, అంటే దేవుని న్యాయవిధి, దేవుని మాట తమ మార్గములు చెరిపేసుకున్నారంట ప్రజలు. నోవా టైంలో ఏం చేశారంట? దేవుడు భూమిని చూస్తే నోవా ఒకడు నీతిమంతుడు కనిపిస్తున్నాడంట. ప్రియులారా, ఆ భూలోకమంతా ఏమైంది? దేవుని ఎదుట భూలోకమంతా చెడిపోయిందంట. ఎలా చెడిపోయిందంటే తమ హృదయంలోని ఆలోచనలని చెరిపేసుకున్నారు కదా. కాబట్టి అది కూడా ధర్మశాస్త్రమే, దేవుడిచ్చిన ధర్మశాస్త్రం. వాళ్ళ ఆలోచనలు దేవుని ఆలోచనలు కాకుండా తమ ఇష్టానుసారంగా తమ మనసు చెప్పినట్లుగా వాళ్ళు అనుసరించి నడుచుకుంటున్నారు. కాబట్టి దేవుని కోపం దిగి వచ్చి ఏం చేశాడు? 40 రాత్రులు 40 పగలు ప్రచండమైన వర్షం కురిపించి భూమి మీద జలప్రళయం రప్పించి కదా, జీవమంతా కొట్టుకుపోతే చనిపోయేటట్టుగా చేశాడు. ఒక నోవా కుటుంబంలో 8 మంది మాత్రమే మిగిలేటట్టుగా, వాళ్ళు ఒక్కళ్ళే, నోవాహు ఒక్కడే నీతిమంతుడిగా కనిపించాడంట. కాబట్టి నోవాహును బట్టి తన కుమారులను కాపాడాడు, తన కోడలను కాపాడాడు, తన భార్యను కాపాడాడు. ఈ నోవా ఒక్కడిని బట్టి కొన్ని మంచి జంతువులను కూడా కాపాడు. జంతువుల్లో కూడా మంచిది చెడు ఉందని అర్థం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, మరి మనం ఆలోచిస్తే మంచి చెడులు తెలుసుకునేది ఒక మానవుడే కానీ వాటికి ఆ విచక్షణ జ్ఞానం లేదని, అయినా మనకంటే అవి బెటర్ అని అర్థం. ఎందుకంటే బైబిల్ గ్రంథం ఏముంటుందంటే, బైబిల్ లేఖనాలు ఏం చెప్తున్నాయంటే, ఆయన రాకడను గురించిన విషయాలంట దేవుడు పశువులకు తెలియజేస్తాడంట. స్తోత్రం.
హల్లెలూయా.
ఎంత మరి మనకంటే అవే దేవుని ఎరగకుండా, దేవుని ఇష్టానుసారంగా బ్రతకకుండా మన ఇష్టానుసారంగా బ్రతుకుతున్న మానవాళి కంటే, భక్తి లేని భక్తిహీనులైన మనలాంటి వారి కంటే అవే చాలా శ్రేష్టమైనవి అని అర్థం. అంటే మత్తయి సువార్తలు అంటాడు, వాటన్నిటికంటే మీరు శ్రేష్ఠులు కాదా అంటాడు. ఇక్కడ మనం ఆలోచించుకుంటే నాకు అలా అనిపిస్తుంది అనమాట. అది లేఖనం అని నేను చెప్పట్లేదు, కానీ మరి మనకంటే మనకి ఆ ఆత్మ ఉంది, ప్రాణం ఉంది, జీవం ఉంది కదా, జ్ఞానం ఉంది, వివేకం ఉంది, వివేచన ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, తెలివి జ్ఞానం అన్నీ ఇచ్చాడు, జ్ఞాన వివేకములు ఇచ్చాడు. పశువులకు అవి లేవు కదా.
మరి రాకడ మనకైతే అవగాహన రావట్లేదు కదా. ఆయన రాకడ గురించిన విషయాలు ఇలా ఉంటాయి. రాకడ నేను వచ్చేటువంటి దినాలు సమయంలో ఆ గడి ఇలా ఉంటుంది, యుద్ధాలు వస్తాయి, భూకంపాలు వస్తాయి, కరువులు వస్తాయి, ప్రేమలు చల్లారిపోతాయి కదా. ఇవన్నీ భయంకరమైన తెగుళ్ళు వస్తాయి. ప్రజల దేశం మీదకి దేశం, జనుల మీదకి జనాలు లేస్తుంటారు అన్ని చెప్పాడు. అబద్ధ క్రీస్తులు వస్తారు, అబద్ధ ప్రవక్తలు వస్తారు, సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని మోసపరుస్తారు. ఇన్ని ఇప్పుడు మరి ముఖ్యంగా మనం ఈ డిజాస్టర్స్ కంటే అబద్ధ ప్రవక్తలు, అబద్ధపు క్రీస్తులు ఎక్కువ వచ్చారు, వస్తున్నారు. ఏంటమ్మా చెప్పండి? అబద్ధ ప్రవక్తలు, అబద్ధ క్రీస్తులు వస్తున్నారు. నిన్న హైదరాబాద్లో ఒక ఆమె అంటుందంట, నేనే క్రీస్తును అంటుందంట. స్తోత్రం. లేడీ చెప్తుందంట. ఆమెకు 300 మంది ఫాలోవర్స్ వచ్చారు. అంటే ఆమె ఆ చర్చిలో ఉంటారు. నేనే క్రీస్తును అంటుందంట. అలాగే అబద్ధ క్రీస్తులు వస్తారని లేఖనాలు. అట్లాగా అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు కదా ఉంటారు, వస్తారని, సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం సాతాను మోసపరుస్తాడని వేటి ద్వారా? అద్భుతాల ద్వారా. అర్థమైంది? కాబట్టి మనకు అర్థం కావట్లే ప్రభు రాకడా అసలు. నాకైతే అనిపిస్తుంది, ప్రభా మా సమయంలోనే, మాకు ఇచ్చిన ఈ ఆయుష్కాలం ఈ టైంలోనే నువ్వు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. ఎటు చూసిన యుద్ధాలే, మూడో ప్రపంచ యుద్ధం వచ్చే వాతావరణం నిన్నటి దాకా కొంచెం సద్దుమణిగింది ప్రభు దయవల్ల. ఆ యుద్ధం వస్తే, ఆ యుద్ధం కూడా దేనికి వస్తుంది? ఇప్పుడు ఇంకా చాలా ఇంకా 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 నియర్గా వచ్చినట్టు అనిపిస్తుంది ఇప్పుడు. స్తోత్రం. అందరు కలిసి మళ్ళీ యుద్ధానికి, అప్పుడు మూడో ప్రపంచ యుద్ధం జరిగేటువంటి మూమెంట్ జరుగుతూ ఉంటుంది. దేవుని ఆలయాన్ని కడతారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ట్రంప్ వచ్చాడు, దేవుని ఆలయం కట్టబోయేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అంటే రాకడ దగ్గరగా ఉందని అర్థం. ఈ సమయంలోనే రాకడొచ్చి పరిశుద్ధులను తీసుకెళ్తాడు. ఆ తర్వాత మూడో ప్రపంచ యుద్ధం ఆగిపోతుంది. మధ్యవర్తిగా వచ్చి అతను యుద్ధాన్ని వాళ్ళని సమాధానపరుస్తాడు. ముస్లిమ్స్ని, ఇజ్రాయేల్ని సమాధానపరిచి అతడే నియంతగా మారి అతడే యాంటీ క్రైస్తవుడు, అతడే ప్రపంచ దేశాలను ఒకే చక్రవర్తి కింద చక్రవర్తిగా మారి ప్రపంచాన్ని రాజ్యం ఏలుతాడు. దేవునికి స్తోత్రం. అంటే ఈ వాతావరణం అంతా చూస్తుంటే మనకు రాకడ వస్తుందని మనకు అర్థమవుతుంది. రాకడ చాలా నియర్గా ఉంది, సమీపంగా ఉందని అర్థమవుతుంది. కానీ మనకు బుద్ధి రావట్లేదు. స్తోత్రం కదా, మనం సిద్ధపడట్లేదు. అయితే ఆయన వచ్చి రాకడంట పశువులకు తెలుస్తుందంట. ఏంటంటమ్మా?
పశువు.
ఎవరికి తెలుస్తుంది?
పశువు.
పశువులకు తెలుస్తుందని యోబు గ్రంథంలో ఉంది. సరే, ఆ లేఖనాలు నేను ఇప్పుడు చూశాను కానీ అవి గుర్తులేదు. కాబట్టి ప్రియులరా, ఆ లేఖనాలు చూద్దాం. యోబు గ్రంథంలో ఉన్నట్లుగా, యోబు గ్రంథం 36వ అధ్యాయం 33వ వచనం. ఆయన గర్జనయు ఆయనను ప్రసిద్ధి చేయును. ఆయన గర్జనయు ఆయనను ప్రసిద్ధి చేయును. తాను వచ్చుచున్నాడని ఆయన పశువులకు తెలుపును. స్తోత్రం. ఇప్పుడు మనకంటే అవి బెటరా, మనం బెటరా? నాకు అవే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎన్ని సూచనలు మీకు జ్ఞానం ఇచ్చాడు, తెలివి ఇచ్చాడు, వివేచన ఇచ్చాడు, ఆత్మనిచ్చాడు, అన్నీ ఇచ్చాడు. ప్రియులరా, మనకైతే అర్థం కావట్లా. సూచనలు చూసినా అర్థం కావట్లే. సూచనలు ఇక్కడ జరుగుతున్నా మనకు అర్థం కావట్లే. మరి మనకంటే ముందుగా పశువులకి తెలియజేస్తాడంట ఆయన వచ్చేటువంటి సమయం. కాబట్టి అవే మేలు అనుకుంటున్నా, శ్రేష్టం అని అనుకుంటున్నా. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనకంటే అవి శ్రేష్టమని లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్నటువంటి భక్తిహీనుల కోసం నాకు అధిక కోపం కలుగుచున్నది. మనిషికే ఇంత కోపం వస్తే మరి దేవునికి ఎంత కోపం రావాలి కదా? మానవాళి ఒక్కరు కాదంట. దేవుడు భూలోకాన్ని చూసినప్పుడు ఒక్కడే కనబడుతున్నాడు, ఆ నోవాహు ఒక్కడే. ఆ నోవాహు ఒక్కడిని బట్టి తన కుటుంబాన్ని కాపాడాడు. కొన్ని పక్షులను, పశువులను, పెయిర్, జత, ఆడదాన్ని మగదాన్ని రెండింటిని కొన్నిటిని ఉంచాడు. ఆ తర్వాత జలప్రళయం చేత భూలోకమును నాశనం చేశాడు. ప్రియులారే, ఇప్పుడు కూడా ఈ ధర్మశాస్త్రమును అనుసరించినందువలన దేవుని పిల్లల మీదకి, భూలోకం మీదకి భయంకరమైన ఉగ్రత వస్తుందని జెఫన్యా గ్రంథంలో కూడా మనం చూడొచ్చు. ఆయన కోపం దిగి వస్తూ ఉందంట. ఒకసారి చూద్దామా? జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయం 1, 2 వచనాలు.
ఏమీ విడవకుండా భూమి మీద ఉన్న సమస్తం నేను ఊడ్చివేసేదను. ఏంటంట చెప్పాలి? జెఫన్యా అంటే యెహోవా దాచెను అని అర్థం అంట. ఏంటంటమ్మా జెఫన్యా అంటే చెప్పు పుష్ప? యెహోవా దాచెను. కాబట్టి ఆయనకు వచ్చినటువంటి ప్రవక్త అయిన చిన్న ప్రవక్తలలో కూడినటువంటి జెఫన్యా గారికి దేవుడు చెప్పిన మాటలు ఏంటంటే, ఏమీ ఉండకుండా భూమి మీద సమస్తమును నేను ఊడ్చివేస్తాను. ఏం చేస్తాడంటమ్మా? ఊడ్చివేస్తాను. మనం కనుక, మీరు కనుక ఇంటిని ఊడ్చేసినట్లుగా ఇంట్లో మురికి ఉంచుతారా? ఏదైనా డస్ట్ శుభ్రంగా ఎలా ఊడ్చేస్తారు అలా అంట. మనుషులేమి, పశువులనేమి, నేను ఆకాశ పక్షులనేమి, సముద్ర మత్స్యములనేమి, దుర్జనులనేమి, వారు చేసిన అపవాదమునేమి నేను ఊడ్చివేసి భూమి మీద ఎవరునూ లేకుండా మనుష్య జాతిని నిర్మూలము. ఇదే యెహోవా వాక్. దేవునికి మహిమ. ఊడ్చివేస్తాడు అంటే భూమి మీదకి కోపం అప్పుడు ఎలా దిగి వచ్చిందో నోవాహు టైంలో, ఇప్పుడు కూడా దేవుని ముందుగానే తెలియజేశాడు. జెఫన్యా క్రీస్తుకు పూర్వమే 630 సంవత్సరాల క్రితం చెప్పినటువంటి ప్రవచనం. యేసు ప్రభు వారు రాకమునుపే ఆయన 630 సంవత్సరాల క్రితం చిన్న ప్రవక్త. ఆ ప్రవక్త గారికి దేవుడు బయలుపరిచినటువంటి ప్రవచనం, నేను ఊడ్చివేస్తాను భూమిని అంటే అప్పుడే కోపం ఎప్పుడో దిగి వచ్చింది. క్రీస్తు ప్రభు వారు వచ్చాడు, 2000 సంవత్సరాలు మరి ఇప్పుడు గడిచిపోయింది కదా. ఆయన మన కోసం ప్రాణం ఇచ్చాడు, మానవాళ్ళందరికీ రక్షణ ఇచ్చాడు, పాప క్షమాపణ ఇచ్చాడు, నిత్య జీవం ఇచ్చాడు, నిత్య రాజ్యం ఇచ్చాడు కదా, ఆత్మనిచ్చాడు, మరలా తన కృపనిచ్చాడు. దేవుడు ఒకేసారి వెంటనే కోపించకుండా తన ప్రేమను కనపరిచాడు. తన రక్తం తీసుకువెళ్ళి తండ్రికి కదా యాజకుడైనటువంటి మన ప్రభువారు తండ్రి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి తండ్రితో సమాధానపరిచాడు మానవాళిని. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇంకా కొంచెం అలాగా దేవుడు మనకి కృప చూపిస్తూ కాపాడుతూ ఉన్నాడు, లేకపోతే ఎప్పుడూ కాల్ చేస్తాడు. ప్రియులారా, ఇంకా మనం అదే అధ్యాయంలో గమనిస్తే అవి 15వ వచనం, 14, 15, యెహోవా మహాదినము సమీపమాయెను, యెహోవా దినము సమీపమై అతి శీఘ్రముగా వచ్చును.
సమీపమైన శీఘ్రముగా ఆలకించు.
ఏంటంటే మళ్ళీ చదువు, యెహోవా మహాదినము సమీపమాయెను, యెహోవా దినము సమీపమై అతి శీఘ్రముగా వచ్చుచున్నది. ఆలకించుడి, యెహోవా దినము వచ్చుచున్నది.
పరాక్రమశాలులను మహారోదన చేయుదురు. ఆ దినము ఉగ్రత దినము, శ్రమయు ఉపద్రవము మహానాశమును క్రమ్ము దినము, అంధకారమును గాఢాంధకారమును క్రమ్ము దినము, మేఘములను గాఢాంధకారము క్రమ్ము దినము. ఆ దినమున ప్రాకారము గల పట్టణముల దగ్గర, ఎత్తైన గోపురముల దగ్గర యుద్ధ ఘోషణయు బాకానాదమును వినబడును. జనులు యెహోవా దృష్టికి పాపం చేసిరి కనుక, జనులు యెహోవా దృష్టికి పాపం చేసిరి కనుక నేను వారి మీదికి ఉపద్రవము రప్పింపబోచున్నాను. వారు గ్రుడ్డి వారి వలె నడిచెదరు, వారి రక్తము దుమ్ము వలె కారును, వారి మాంసం పెంట వలె పారవేయబడును. యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారములు వారిని తప్పింపలేకపోవును. రోషాగ్ని చేత భూమి అంతయు దహింపబడును కదా. ఏంటంటే రోషాగ్ని చేత భూమి అంతయు దహింపబడును. హఠాత్తుగా ఆయన భూనివాసులందరినీ సర్వనాశనం చేయబోతున్నాడు. స్తోత్రం. ఇవి ఏ గ్రంథాల్లో దొరకవు, బైబిల్ గ్రంథంలో దొరుకుతాయి. బైబిల్ గ్రంథం గురించి తెలిసిన మనమైనా సిద్ధపడలేకపోతున్నాం, మన ఆత్మను సిద్ధపరచుకోలేకపోతున్నాం, సిద్ధులలో నూనె నింపుకోలేకపోతున్నాం, ఆత్మదీపాన్ని వెలిగించుకోలేకపోతున్నాం, రాకడ కొరకు సిద్ధపడి ఉండలేకపోతున్నాం. కాబట్టి రెండవసారి కూడా దేవుని కోపం వచ్చింది. ఈ కోపం భూమి మీదకి రాకమునుపు ఏం చేశాడంటే క్రీస్తు యేసుక్రీస్తు ప్రభువారిగా భూలోకానికి వచ్చి ఆయన నరావతారిగా ఆయన ఈ లోకానికి వచ్చి సర్వమానవాళి యొక్క పాపములను విమోచించడానికి ఆయన గొర్రెపిల్లగా వధించబడ్డాడు. మనకు దేవునికి మనకు మధ్యలో సమాధానాన్ని కుదిర్చాడు. కాబట్టి ఇప్పుడు దేవుడు కోపపడాలనుకున్నప్పుడు వెంటనే యేసయ్య తన శిలువలో కార్చిన రక్తాన్ని, తన గాయాలను ప్రభువు తండ్రికి చూపిస్తున్నాడు. కాబట్టి తండ్రి కాముగా ఉంటున్నాడని అర్థం. ఒక దినాన్ని తప్పకుండా ఈ లేఖనాలు నెరవేరుతాయి. లేఖనాలన్నీ ఎలా నెరవేరినాయి అలానే ఈ లేఖనం కూడా నెరవేరుద్ది అనమాట. ఇది మూడో ప్రపంచ యుద్ధంలో ప్రభు రాకడ ఆ సమయంలో ఒకవేళ అంటే వరల్డ్ ఎండింగ్ డేస్, అప్పుడు తప్పకుండా ఇది రక్తము దుమ్ము వల్లే కారుద్దంట. ఆయనంట త్రొక్కితేనంట ద్రాక్షలు గానుగు తొక్కితే ఎలాగ ద్రాక్షలు రసం వస్తుందో అలాగ మనుషులందరినీ ఆయన త్రొక్కితేనంట రక్తము గుర్రాల కళ్ళాల మట్టుకు పారుద్దంట రక్తం. అర్థమైందా దేవురమ్మా? ఏంటి ఎంత పారుద్ది రక్తం? గుర్రాలకి కళ్ళాలకి ఎంత అంటే నోటి అంత హైట్ అంటున్నారా, అంత రక్తం పారుద్దంట. అందుకే అంటున్నాడు ఇక్కడ, ఏమంటున్నాడు? వారి రక్తము దుమ్ము వలె పారును అంటున్నాడు. జెఫన్యా ఏమంటున్నాడు? వారి రక్తము దుమ్ము వలె పారును, వారి మాంసం పెంట వలె పారవేయబడును. యెహోవా ఉగ్రత దినము తమ వెండి బంగారములు వారిని, ఏంటంటే మనం సంపాదించుకున్నటువంటి వెండి బంగారాలు వారిని తప్పింపలేకపోవును. వాటి కోసమే మన సమయమంతా వెచ్చిస్తున్నాం. ఒక పూట ప్రభువుకి ఇవ్వలేకపోతున్నాం. దేవుని సన్నిధికి వస్తే దేవుని ఆత్మాభిషేకం ఉంటుంది, దేవుని స్వరం మనతో మాట్లాడతాడు, కొంచెం జ్ఞానయుక్తమైన మాటలు మనకు తెలియజేస్తాడు. ఈ రోజున రాకడ విషయాలు కూడా చెప్తున్నాడు. అవి వింటే వాళ్ళు కూడా భయం వచ్చేసి సిద్ధపడతారు. వాళ్ళు వినలేదు కాబట్టి వాళ్ళు ఏమి సిద్ధపాటు భయపడలేరు, దేవునికి సిద్ధపడలేరు, దేవుని కోపం వస్తుందని కూడా వాళ్ళు గ్రహించలేరు. ఈ వెండి బంగారాలు అన్న వస్త్రాలు సంపాదించుకుంటున్న సమయం అంతా వెచ్చిస్తూ ఉంటారు. అది కొందరికి తప్పదు కదా. ఏంటంటే అది కొందరికి తప్పదు, అందరికీ తప్పదు. అయితే మనకేంటంటే కొంచెం ప్రభు కృప చూపించి దానికోసం పరిగెట్టకుండా ఆత్మల కోసం పరిగెట్టే వాళ్ళగా చేశాడు. ఒకటి, ఆ ఐగుప్తు నుంచి నిన్ను నన్ను విడిపించాడు, శాపం నుంచి విడిపించాడు. ఏదెను తోటలో వచ్చిన శాపం నుంచి ప్రభు మనల్ని విడిపించి ఆ జీవవృక్ష ఫలాలు తినేవారిగా, నిత్యము జీవించేవారిగా మనల్ని ఉంచాడు. అర్థమైందా? వాళ్ళకేమో ఆ శాపం అలానే ఉంది కాబట్టి వాళ్ళు ఆ హర్నిశలు పనికి వెళుతూనే ఉన్నారని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి రాబోతున్న దినాలలో ఎలాగో దేవుని ఉగ్రత భూమి మీదకి, దేవుని కోపం రాబోతుంది. అదే పేతురు భక్తుడు కూడా తెలియజేస్తాడు. పేతురు భక్తుడు కూడా ఏమంటాడు? అగ్ని కొరకు భూమి నిలువ చేయబడి ఉందంట. దేవునికి స్తోత్రం. ఏంటంటే అగ్ని కొరకు భూమి నిలువ చేయబడిందంట. చూద్దామా? పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం, రెండవ పత్రిక 3వ అధ్యాయం 6-7 వచనాలు. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. అయితే ఇప్పుడున్న ఆకాశము భూమియు భక్తిహీనుల తీర్పును నాశనము జరుగు దినము వరకు అగ్ని చేత నిలువ చేయబడినవై, అగ్ని కొరకు నిలువ చేయబడినవై అదే వాక్యం వలన భద్రము చేయబడి ఉన్నవి. దేవునికి మహిమ కలుగునుగాక. నోవా టైంలో ఉన్నటువంటి లోకాన్ని జలప్రళయం చేత, జలముల చేత ఎలా నాశనం చేశాడు. అయితే ఇప్పుడున్నటువంటి భూమి ఆకాశము భక్తిహీనుల తీర్పును నాశనం జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడి, అంటే రాబోయే దినాల్లో అగ్ని ఇక భూమి మీద ఆయన కురిపించాల్సిన పని లేదు. మానవుడే అన్ని దేశాల వారే దాదాపుగా 12,000 అణుబాంబులు తయారు చేసుకుని ఉన్నారు. ఈ దేశాల దగ్గర ఉన్నటువంటి అన్ని కంట్రీస్లో ఒక 9 కంట్రీలు, 8-9 కంట్రీస్ దగ్గర ఉన్నాయంట దేశాలు. అవన్నీ 12,000 దాకా ఉన్నాయంట. అవన్నీ వేస్తే భూమి అంట 100 సార్లు భస్మీపటలం చేయొచ్చు అంట. అవన్నీ వేస్తే భూమి అనేటువంటిది ఈ గ్రహాన్ని కదా మనం నివసించే ఈ భూమి 100 సార్లు దీన్ని పతనం చేయొచ్చు. అలాంటి వెపన్స్ ఉన్నాయి కాబట్టి ఇంక దేవుడు ఆకాశం నుంచి అగ్ని కురిపించాల్సిన అవసరం లేదు. సొదొమ గొమొర్రాల పట్టణం మీద కురిపించినట్లుగా భక్తిహీనుల తీర్పు కోసం వాళ్ళకి అగ్ని గంధకాలు కురిపించి ఎలాగ ఆ పట్టణాన్ని కాల్చివేసాడు, ప్రజలందరినీ కాల్చివేసాడు. అలా చేయాల్సిన పని లేదు. ఇంక మనమే ఆ దేశం మీద ఈ దేశం, ఈ దేశం మీద ఆ దేశం ఈ అణుబాంబులు వేసుకొని కాలిపోద్ది భూమి అంతా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రజలందరూ చచ్చిపోతారు, ప్రజలందరూ చనిపోతారు. మన న్యూస్లో చెప్తున్నారు, మూడో ప్రపంచ యుద్ధం వస్తే 500 కోట్ల మంది చచ్చిపోతారంట. ఎంతమంది అమ్మా?
500.
దెబరమ్మా ఎంతమంది? 500 కోట్లు.
కోట్ల మంది.
ఆ కోట్లలో మనం కూడా ఉన్నాము, జ్ఞాపకం చేసుకో. సిద్ధపడి ఉండాలి. డెత్కైనా రాకడికైనా మనం రెడీగా ఉంటే ఏ క్షణాన మరణం వచ్చినా ప్రభు దగ్గరికి వెళుతూ, ఏ క్షణాన ఒకవేళ ఇలాంటి డిజాస్టర్స్ వచ్చినా ప్రభు దగ్గరికి మనం వెళ్ళగలుగుతాం సిద్ధపడి ఉంటే. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి చెప్పండి ఆమేన్.
ఆమేన్.
అయితే అంట ఇప్పుడు దేని వలన కాపాడబడుతున్నామంటే అదే వాక్యం వలన. ఇప్పుడు మనం వాక్యం ఎవరు? వాక్యం అంటే ఏంటి చెప్పండి?
దేవుడు.
వాక్యమే యేసయ్య. ఎవరమ్మా చెప్పాలి? వాక్యం ఎవరు? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
దేవుడు. దేవుడు. దేవుడు అయ్యుండు.
కాబట్టి వాక్యమే యేసయ్య. యేసయ్య ద్వారా లోకాలు ఇప్పుడు కాపాడబడుతున్నాయని అర్థం. వీళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి ప్రియులారా, కాబట్టి ఒక కీర్తనాకారుడికి ప్రజలు దేవుని ధర్మశాస్త్రాన్ని విడనాడి నడుస్తున్నారంట. దేవుని ధర్మశాస్త్రాన్ని విడిచిపెట్టి ఈ లోకంలో నడుచుకుంటున్నారంట ప్రజలు. కాబట్టి కోపం వచ్చేస్తుందంట. మనిషికి ఎంత కోపం వస్తుంది, దేవునికి ఎంత కోపం రావాలన్న విషయాన్ని మీకు తెలియజేశాను. అవును ప్రియులారా, గమనించండి. కాబట్టి మనం అంట ఏమి విడనాడకూడదు, దేవుని ధర్మశాస్త్రాన్ని విడనాడకూడదు. ఏంటమ్మా పుష్ప?
ఏం విడనాడకూడదు? విడనాడటం అంటే విడిచిపెట్టకూడదు, మర్చిపోకూడదు, అనుసరించాలి. దేవుని ధర్మశాస్త్రం అనుసరించి మనం నడుచుకోవాలి. ఇప్పుడు మన 10 ఆజ్ఞలను పాటించలేకపోతున్నామని క్రొత్త నిబంధనలో దేవుడు 2 ఆజ్ఞలే ఇచ్చాడు. కనీసం అవన్నా మీరు గైకొనండి అన్నాడు. స్తోత్రం. ఏంటంట ఆ 2 ఆజ్ఞలు ఏంటంట చూడండి. ప్రభువారు ఇచ్చినటువంటి ఆజ్ఞలు చదువుతారా తీసి ముందుగా నాకంటే? తీయలేదా? మార్కు సువార్తలో కూడా ఉంది. మార్కు సువార్త 12వ అధ్యాయం 28 వచ్చిన, శాస్త్రుల్లో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరం ఇచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనది ఏదని ఆయన అడిగాను. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకంతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనని అన్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెనది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏది లేదని అతనితో చెప్పింది. దేవునికి స్తోత్రం. కాబట్టి 10 ఆజ్ఞలు మనిషి గైకొనలేకపోతున్నాడని ప్రభువారు మనకిచ్చినటువంటి 2 ఆజ్ఞలు. ఇవన్న కనీసం మీరు అనుసరించి నడుచుకోమని దేవుని వాక్యం. కాబట్టి వీటిని కూడా మనం విడిచి మన ఇష్టానుసారంగా నడవకూడదని, తద్వారా అలా నడుచుకుంటే దేవుని కోపం ఉగ్రత మన మీదకి అనేక రీతిలో దిగి వస్తుందని దేవుని వాక్యం. కాబట్టి ఈ రోజున మనం కూడా భక్తిహీనులైన వారి కోసం అంట ఏం చేయాలి? వారు కూడా దేవుని మాట విననందువలన, దేవునికి లోబడినందువలన, దేవుని ఆజ్ఞలు గైకొననందువలన దేవుని ధర్మశాస్త్రం విడిచి నడుస్తున్నారంట. ఏం చేస్తున్నారు వీళ్ళు? దేవుని ధర్మశాస్త్రాన్ని విడిచి నడుచుకుంటున్నారు. అబద్ధం ఆడుతుంటే అబద్ధం ఆడుతూనే ఉన్నారు, పాపం చేయొద్దంటే పాపం చేస్తూనే ఉన్నారు.
చేతను
మందిరానికి రావాలని ఉపవాస ప్రార్థన కంటే రావటం లేదు.
వాళ్ళకు
దేవునికి ఇవ్వండి అంటే అస్సలకి ఇవ్వలేరు. ఇదొక జాడ్యం కదా. దేవుణ్ణి ప్రేమించండి అంటే అసలు ప్రేమించలేకపోతున్నారు. కాబట్టి విడిచి నడుచుకుంటున్నారంట. కాబట్టి ఈ తరంలో దేవుని ధర్మశాస్త్రాన్ని విడిచి నడిచే వారి గురించి భక్తుడైనటువంటి కీర్తనాకారుడు ఎలాగా కోపపడి దుఃఖపడుతున్నాడో అలాగే మనం కూడా అంట ప్రియులరా, వారి విషయంలో మనం కూడా దుఃఖపడే బిడ్డలుగా ఉండాలి, ఏడ్చేవారుగా ఉండాలని దేవుని వాక్యం ఉంటుంది. దేవునికి స్తోత్రం. ప్రార్థించేవారుగా ఉండాలి. అది ఉపవాస అంగలార్చాలంట. ఎలా ఉండాలమ్మా? అంగలార్చేవారిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, అంగలార్చే బిడ్డలుగా మనం ఉండాలని దేవుడు ఈ రోజున తెలియజేస్తాడు. కీర్తనాకారుడు ఎలా బాధపడుతున్నాడు, ఎలా కోపడుతున్నాడు, కోపం వచ్చేస్తుంది. మనం కూడా సహజంగా చెప్పి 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 వినకపోతే మనకేమొస్తుంది? కోపం వస్తుంది కదా. అలాంటివి ప్రియమైన వారిలో కోపడటం అంటే మనం బాధపడటం అని అర్థం. దేవునికి స్తోత్రం. కోపడి మనం కొడతామా? దుర్మార్గులను కొడతామా? వాళ్ళు అనుసరించినందువల్ల కోపం వస్తూ ఉంటుంది కదా. ఎవరైనా అనుసరించకపోయినా నా పిల్లలైనా, మా ఇంట్లో వాళ్ళైనా, సంఘమైనా మనకెంతో బాధ కలుగుద్ది. దాన్ని భక్తుడు కోపం అన్నాడు. ప్రియులరా, అలాగ మనం అంట వారి విషయంలో దుఃఖపడుతూ బాధపడుతూ ప్రార్థన, దేశమే దేవుని మాట వింటుంది. నాకు ఒకసారి అనిపిస్తుంటుంది ప్రియులరా.